సార్, రాజకీయ విమర్శలు జరుగుతూ ఉంటాయి, రాజకీయ పరిణామాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆయన ఎవరి మనోభావాల్ని దెబ్బతీయకుండానే, ఎవరి మనోభావాల్ని నొప్పించకుండానే పనిచేస్తారు.
రమ్మనండి, ప్రచారం రమ్మనండి కిందకి.
ఇవన్నీ కూడా ఈ రోజు తెలంగాణలో ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు స్పందిస్తుంటే ఏం అర్థమవుతుందంటే, గత 2 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది డైవర్షన్ పాలిటిక్స్ ని చేస్తా ఉంది. ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీలు ఒక్కటి కూడా నిరూపించుకోలేదు. ఈ రోజున తెలంగాణలో ఈ 15 రోజులు స్థానిక సంస్థల ఎలక్షన్, గ్రామ పంచాయతీ, పంచాయతీ ఎలక్షన్ నడుస్తున్నా మేము కూడా జనసేన పార్టీ తరఫున మా అభ్యర్థులు కూడా నిలబడి పోటీ చేస్తున్నాం. ఈ సమయంలో
బీఆర్ఎస్ నేతలు కూడా స్పందిస్తున్నారు దీనిపైన.
చెప్తా దాని కూడా ఈ సమయంలో ప్రజల్లో చర్చ జరుగుతా ఉంది. ఏమని చర్చ జరుగుతా ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఆ వైఫల్యానికి కక్ష తీర్చుకోవాలనే చర్చ బాగా గ్రామాల్లో జరుగుతుంది. ఆ చర్చని డైవర్ట్ చేయడానికి ఈ టాపిక్ తీసుకున్నానని ఖచ్చితంగా 100% చెప్పగలను. ఎందుకంటే ఈ రోజు ఫస్ట్ స్టేజ్ ఆఫ్ నామినేషన్స్ అయిపోయినాయి, సెకండ్ ఫేజ్ నడుస్తుంది, థర్డ్ ఫేజ్ నడుస్తుంది. ఇది తెలంగాణలో ఒక పొలిటికల్ మూవ్మెంట్ పీక్ లో ఉంది ఈరోజు గ్రామాలలో. కానీ కాంగ్రెస్ వైఫల్యాల మీద తీవ్ర చర్చ జరుగుతుంది ఎన్నికల వల్ల. కాంగ్రెస్ కి కొన్ని కొన్ని ముఖ్యంగా మా ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, కొన్ని జిల్లాల్లో ముందుకొచ్చి నిలబట్టని కాంగ్రెస్ అభ్యర్థులు మీరు చూస్తా ఉన్నారు వీడియోలు కూడా వెళ్ళి కాళ్ళ మీద పట్టుకుని కానీ కాంగ్రెస్ కి అభ్యర్థులు దొరకని పని. ఎందుకు దొరకట్లేదంటే ఈ 2 సంవత్సరాల్లో చాలా హామీలు ఇచ్చారు. ఈ రోజు మహాలక్ష్మి పథకం దగ్గరని మొదలుపెట్టి ఇప్పుడు మేనిఫెస్టో చదివే అనుకోండి, 100 హామీలు ఇస్తే ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చుకోలేదు. రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, రైతు రుణమాఫీ అందరికీ చేయలేదు, 2 లక్షల పైన ఎవరికి చేయలేదు. మన రైతు బంధుకు సంబంధించి 15,000 పెంచుతామన్నారు, అది చేయలేదు. మహాలక్ష్మి పథకం మహిళలకి 2,500 ఇస్తా, అది చేయలేదు. లా అండ్ ఆర్డర్ మిస్ అయింది, గ్రామాలలో పరిపాలన మిస్ అయింది, గ్రామ స్వరాజ్యం అనేది గ్రామ పరిపాలన మిస్ అయింది. ఇవన్నీ కూడా ప్రజల్లో చర్చ జరుగుతుంది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ యొక్క టాపిక్ లేదా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి కూడా ఆల్మోస్ట్ వారం రోజులు అయిపోతుంది, 6 days 5 days అయిపోతుంది. కానీ ఇది ఒక టాపిక్ లా తీసుకుని చేద్దామని ఆలోచన చేస్తున్నారు. కానీ దీన్ని ప్రజలు హర్షించరు. సరే మాట్లాడితే మాట్లాడొచ్చు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన విధానం చూస్తే అలాంటి వ్యక్తి మంత్రి పదవి అనర్హుడు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకుడిగా మాట్లాడొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు. నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా నేను సినిమాలు ఆపుతా అంటే నీకు ఏ చట్టము సినిమాలు ఆపనీకి అధికారం ఇచ్చింది? నువ్వు ప్రభుత్వంలో ఒక మంత్రివి మాత్రమే, చట్టాలు ఉంటది, రాజ్యాంగం ఉంటది. నువ్వు అంత ఇర్రెక్లెస్ గా ఇప్పుడు నువ్వు అట్లా సినిమాలు ఆపుతూ పెట్టుబడులు ఆపితే హైదరాబాద్ అనేది గ్లోబల్ సిటీ, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద అసెట్. అలాంటి హైదరాబాద్ లో పెట్టుబడులు దెబ్బతినే విధంగా సరే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని బెదిరిస్తారు, రేపొద్దున ఇంకొక పెట్టుబడిదారు వస్తే బెదిరిస్తారు, లేకపోతే రేపొద్దున ముడుపులు ఇవ్వలేదని బెదిరిస్తారు. కాంగ్రెస్ పరిపాలన వస్తేనే దౌర్జన్యము, రౌడీజము, వసూలు అనే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది.